మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనం జీవి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు హోమియోపతి వైద్యులు డాక్టర్ చేతన్ రాజు గారు వారితో మాట్లాడదాం చేతన్ రాజు గారు నమస్కారం అండి నమస్తే సార్ చేతన్ రాజు గారు ఈ మధ్యకాలంలో చాలా మందికి మోకాళ్ళ నొప్పి సమస్యతో బాధపడుతున్నారు జాయింట్ పెయిన్స్ ఎక్కువైపోయినాయి అంటే వాళ్ళ వాళ్ళ పనికి తగ్గట్టుగా వయసుతో సంబంధం లేకుండా వృద్ధుల్లోనే ఈ సమస్య గతంలో ఉండేది కానీ ఇప్పుడు యంగ్ జనరేషన్ పీపుల్ కూడా వాళ్ళు చేసే పనిని బట్టి ఈ రకమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సో నిజంగా దీనికి హోమియోపతిలో ఎలాంటి చికిత్సలు ఉన్నాయి ఏం చెప్తారు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలవాలి ఎందుకు వస్తున్నాయి మోకాలు నొప్పులు అనేసి ఇప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఇవి టాయ్స్ తోటి ఆడుకుంటుండే కదా అవును ఇప్పుడు రిమోట్ కంట్రోల్ కారు ఉంటుండే మనం చిన్నగా ఉన్నప్పుడు మీరు కూడా ఆడుంటారు దాంట్లో అయితే దాంట్లో ఏముంటుంది మనం బటన్ నొక్తే ముంగట్టు పోతుంది మళ్ళీ వెనుక బటన్ నొక్తే ఇప్పుడు కొన్ని రోజులు ఆడిన తర్వాత మనకి ఏమైపోతుంది బోర్ అయిపోతుంది దాంతో పిల్లలు అట్లనే ఉంటారు కదా అవి ఏం చేస్తాం పక్కకు పెట్టేస్తాం పక్కకు పెట్టేసినాక కొన్ని రోజులు అయిపోయినాయి మళ్ళీ వన్ ఇయర్ అయిపోయింది మళ్ళీ మన తమ్ముడు జర పెద్దగా అవుతాడు వాని కూడా రిమోట్ కంట్రోల్ కార్ కావాలి అయితే అమ్మ అమ్మాయిం చేస్తారు వెళ్ళి తీసి అది ఇస్తుంది ఇప్పుడు మళ్ళీ దాంట్లో సెల్ వేస్తారు ఇప్పుడు మళ్ళీ దాన్ని నడిపిస్తే ఏమైతుంది దాని టైర్లు అంత ఫ్రీగా తిరగవు జర కుయి కుయి సౌండ్ వస్తుంది కదా అవును అంటే దాని అర్థం ఏంది కరెక్ట్గా దాన్ని వాడుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది అట్లనే ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మన ఆఫీస్ ఉంది ఫోర్త్ ఫ్లోర్లో ఉందనుకోండి మనం కిందికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తాం లిఫ్ట్లో లిఫ్ట్లో వెళ్తాం మళ్ళీ ఇంటికి పోయాక ఇల్లేమో సిక్స్త్ ఫ్లోర్లో ఉందనుకోండి ఎట్లా పోతాం పై లిఫ్ట్ లిఫ్ట్ పోతాం బండిలో ఇంటికి పోతాం మనం ఎక్కడ నడుస్తున్నాం నడవట్లేదు కదా అట్లా నడవకపోయేసరికి ఆ కార్ టైర్లు ఎట్లా ఖరాబ్ అయినాయి దాంట్లో కూడా జాయింట్లే కదా మొత్తం నట్లు బోల్ ఇవన్నీ ఇక్కడ కూడా జాయింట్లు ఉన్నాయి మన బాడీలో నీ జాయింట్ అంటారు అంటే రెండు బోన్లు కలిసి కార్టిలేజ్ హెల్ప్ తోటి లిగమెంట్స్ హెల్ప్ తోటి టెండాన్స్ హెల్ప్ తోటి అది పనిచేస్తుంది అవును అయితే ఇప్పుడు మనం కూడా దాన్ని సరిగా వాడకపోతే సరిగా గ్రీసింగ్ చేయకపోతే ఏమైపోతుంది అది కూడా అట్లనే ఖరాబ్ అవుతుంది అండ్ ఇక్కడ అదే అవుతుంది మళ్ళీ దాని మీద ఏమైతుంది మనం బరువు పెరుగుతాం ఎందుకు పెరుగుతాం అసలు మనం నడుస్తే కదా బరువు కంట్రోల్లో ఉండేది అవును ఇంతకుముందు ఎట్లుండే మన ఆఫీస్ ఒక పది కిలోమీటర్లు ఉంటే మనం ఫస్ట్ బస్ స్టాండ్ కి వెళ్తుండే కాలేజే చూసుకోండి మీరు నేను కూడా బస్సులో ట్రావెల్ చేసినప్పుడు కి పోవాలంటే నేను వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వాకింగ్ చేస్తుండే దాని తర్వాత కాలేజ్ కి పోతుండే ఇప్పుడు అట్లా లేదు పిల్లలకి కూడా కార్ డ్రైవర్ డ్రాప్ చేసి వస్తాడు అయితే ఏమైపోయింది ఫిజికల్ యాక్టివిటీ చిన్నప్పటి నుంచే మనం తగ్గించేస్తున్నాం దాని మీద బరువు విరిగిపోతుంది బరువు పెరిగినాక ఏమైతుంది ఈ బరువు మొత్తం ఎక్కడ పడుతుంది మన మోకాల మీద పడుతుంది దాంట్లో మనకు ఏమైపోతుంది ఆస్టియో ఆర్థరైటిస్ అవుతుంది ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చిర్రు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వయసు ఉంది మొత్తం ఆపరేషన్ కాడికి వచ్చేసిన పరిస్థితి అంటే గ్రేట్ ఫోర్ ఆర్థరైటిస్ ఉండే కార్టిలేజ్ మొత్తం డ్యామేజ్ అయింది ఆ పేషెంట్కి అయితే ఇప్పుడు బరువు ఎంత ఉండే పేషెంట్ది వంద కిలోలు ఉండే వంద కిలోలు బరువు ఉండే అయితే ఎందుకు ఇట్లా అయిపోయిందంటే ఆ పేషెంట్కి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండే అంటే సిటీలో ఉంటుండే ఇప్పుడు ఊర్లో అందరూ చుట్టాలు గిట్టాలు ఉంటారు ఇప్పుడు ఎవరితోటైనా గలవాలంటే కూడా కుదరదు ఫోన్లో మాట్లాడడం పని మనుషులు ఉండే ఇద్దరు వాళ్ళే మొత్తం పని చేసి పెట్టుండే మెంటల్ స్ట్రెస్ ఉండే ఏమని స్ట్రెస్ ఉండే ఒంటరితనం చాలా ఎక్కువ ఉండే ఎవరు ఉండరు ఇప్పుడు ఊరు ఇంటికాడ ఉంటే ఇటు వాళ్ళు అందరూ వచ్చి మనతో ముచ్చట్లు పెట్టుకుంటారు ఇక్కడెవరు మాట్లాడతారు ఇక్కడెవరు మాట్లాడారు ఒంటరితనం వచ్చేసింది దాని మీద ఏమైపోతుంది వంటరితనం వస్తే స్ట్రెస్ పెరుగుతుంది మైండ్లో ఆ స్ట్రెస్ పెరిగి ఈ పేషెంట్ ఏం అలవాటు అయిపోయింది ఏది ఇష్టం ఉంటే అది తినడం డైలీ బజ్జీలు కానీ ఏదోటి బయటికి వెళ్ళి తెప్పియడం తినడం దాంట్లో వెయిట్ పెరిగింది మళ్ళా ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చింది అయితే ఆస్టియో ఆర్థరైటిస్ కి మోకాలు నొప్పి వచ్చేసింది ఓకే మన మందులు వాడినరు సర్జరీ లేకుండా వాళ్ళ తగ్గింది కానీ ఇక్కడ గమనించేది ఏంటంటే ఇది మొత్తం ఒక చైన్ లాగా ఉంటది ఆస్టియో ఆర్థరైటిస్ ఏదైతే మోకాల నొప్పులు ఉంటాయి కదా దీంట్లో లో కూడా రకాలు ఉంటాయి ఆస్టియో ఆర్థరైటిస్ ఒక రకం దాంట్లో ఇక్కడ ఏమైంది ఈ పేషెంట్కి లాంగ్ పీరియడ్ చేసిన యాక్టివిటీస్ వల్ల వచ్చింది ప్లస్ స్ట్రెస్ కూడా పెద్ద ఫ్యాక్టర్ ఉండే కానీ ఒక ఆర్థరైటిస్ ఉంటాయి ధ్రూమెటాయిడ్ ఆర్థరైటిస్ అనేసి దాంట్లో ఏమైపోతాయి డిఫార్మిటీస్ కూడా అయిపోతాయి పేషెంట్కి డిఫార్మిటీస్ అంటే ఇప్పుడు మన ఫింగర్లు స్ట్రేట్ ఉంటాయి కదా జర క్రాస్ అయిపోతాయి డిఫార్మిటీస్ అట్లా ఉంటాయి మళ్ళీ స్ట్రేట్ కూడా అవోవు అవి అయితే మన హోమియోపతి ట్రీట్మెంట్ తోటి అవి కూడా మళ్ళీ రిటర్న్ నార్మల్కి వస్తాయి అండ్ రుమటర్ ఆర్థరైటిస్ ఎట్లా ఉంటుంది అంటే ఇది లాంగ్ టైం అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్లో డెవలప్ అయింది పదేళ్ళ డెవలప్ అయింది కదా అది అట్లా కాదు వారంలో కూడా స్టార్ట్ అవ్వచ్చు దానికి జెనెటిక్ అంటే జెనెటిక్ అంటే మన హోమియోలో హోమియోలో సర్జరీలు గట్రా ఏమి ఉండవా హోమియోపతి అంటేనే సర్జరీ లేకుండా వైద్యం అదే అంటే ఎంత పెద్ద రోగం ఉన్నా ఆపరేషన్ చేపి చేపించకుండా పేషెంట్కి ట్రీట్మెంట్ చేయడం సో మన దగ్గర ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ కేసులు ఉంటాయి ఇప్పుడు కొందరికి నడుములో సర్జరీలు అవసరం ఉంటాయి ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు కొందరు ఎయిటీ వన్ ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు వాళ్ళకి ఏం భయం ఉంటుంది నేను ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ హీల్ అవుతానా కాదా అట్లా అనుకుంటారు కదా భయం ఉంటారు కొందరికి వాళ్ళు ఏం చేస్తారు సర్జరీకి ఆప్ట్ చేయకుండా హోమియోపతికి వస్తారు అయితే మనం అంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ అంటారు కదా సార్ హోమియోపతి కొన్ని సంవత్సరాల పాటు అది మనం వాడుకుంటూ పోతే అప్పుడు కొంత రికవర్ అవుతాము అది అట్లా బేర్ చేయటం ఇష్టం లేకే చాలా మంది కూడా ఆపరేషన్స్ కి వెళ్తున్నారు ఆపరేషన్లు చేయించుకుంటారు కదా ఇప్పుడు నేను ఈ పేషెంట్ గురించి చెప్పినా కదా అమోకాలు రీప్లేస్మెంట్ గురించి ఆ పేషెంట్ బరువు ఏమో వంద కిలోలు ఉండే ఆ పేషెంట్ ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ చేసుకున్నారు నీ రీప్లేస్మెంట్ చేసుకున్నాక బరువు చాలా ఎక్కువ ఉంది మళ్ళా నీ రీప్లేస్మెంట్ చేసింది కూడా ఫ్యూచర్లో దాంట్లో కూడా కాంప్లికేషన్స్ రావచ్చు కదా అయితే ఇప్పుడు ఆ పేషెంట్ బరువు కూడా కంపల్సరీ తగ్గాలి తగ్గితే కూడా ఇప్పుడు దేవుడిచ్చిందే ఖరాబ్ అయింది ఇప్పుడు మనం మనిషి చేసింది ఖరాబ్ కాదా సో ఇప్పుడు మనం ఆ పేషెంట్కి విదౌట్ సర్జరీ మళ్ళీ మంచికి చేసినాము మళ్ళీ మంచిగా టోటల్గా అవ్వడానికి ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ పడ్డది కానీ ఇప్పుడు హోమియోపతి తోటి వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడదు కదా ఇప్పుడు హోమియోపతి వాళ్ళు తీసుకోకుండా ఇంగ్లీష్ మెడిసిన్లు వాడిరు అనుకోండి ఓకే లైఫ్ టైం వాడాలి కదా ఇప్పుడు వన్ ఇయర్ వాడడం వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడడం లైఫ్ టైం వాడడానికన్నా బెటరే కదా అవును అండ్ కిడ్నీలు ఖరాబ్ కావు హోమియోపతి తోటి లివర్ డ్యామేజ్ కాదు హోమియోపతి తోటి హార్ట్ మీద ఎఫెక్ట్ ఉండదు కొలెస్ట్రాల్ పెరగదు మన మందులతోటి బరువు పెరగము ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే మనం పేషెంట్ కి ట్రీట్మెంట్ చేస్తాం రోగానికి ట్రీట్మెంట్ చేయం దాని అర్థం ఏంటంటే హోలిస్టిక్ ట్రీట్మెంట్ అంటాం ఇప్పుడు నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి మీకు మోకాల నొప్పులు ఉన్నాయి నాకు క్రోమెటైడ్ ఆర్థరైటిస్ ఉంది మీ క్రోమెటైడ్ ఆర్థరైటిస్ ఉంది కానీ ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఇద్దరు గోళీలు ఒకటే ఉండవు ఇద్దరు గోళీలు కూడా వేరే ఉంటాయి ఎందుకు మనం మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం ఇప్పుడు నాకెందుకు వచ్చింది నాకు ఏదో ఫైనాన్షియల్ స్ట్రెస్ వల్ల వచ్చింది మీకెందుకు వచ్చింది మీకు ఆఫీస్లో ఉన్న ప్రెషర్ వల్ల వచ్చింది అంటే మైండ్లో స్ట్రెస్ ఉంటే మనకు ఏదో రోగం వస్తుంది సో మన ఇద్దరు స్ట్రెస్సులు వేరే కదా మన మందులు కూడా వేరే ఉంటాయి ఇప్పుడు నాకు కళలు వస్తాయి పాములు వస్తాయి నా కళలు అనుకోండి మీకేమో బిల్డింగ్లు కట్టేటట్టు కలలు వస్తాయి అయితే దాని మీద కూడా మన మందులు చేంజ్ అవుతాయి ఓహో అట్లా అంటే పేషెంట్ చెప్పేదాన్ని బట్టి దాన్ని బట్టి మందులు చేంజ్ అవుతాయి అంటే డాక్టర్ కూడా కొంత అర్థం చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది ఒక గంట అవుతుంది ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనం మాట్లాడి మొత్తం టోటల్గా డీటెయిల్గా గా రికార్డ్ కీపింగ్ చేస్తాం కదా కేస్ టేకింగ్ మొత్తం తీసుకొని పేషెంట్ కి ప్రిస్క్రైబ్ చేయడానికి టైం పడుతుంది ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక పేషెంట్ కి మలబద్ధకం ఉందనుకోండి ఒక మందు ఉంటుంది మలబద్ధకంకి ఇంకో పేషెంట్లో అది నేను షుగర్ వ్యాధికి కూడా వాడచ్చు అంటే ఒకటే మందులో ఎన్నో రోగాలు కవర్ అవుతాయి పేషెంట్ ప్రకృతి కూడా దానికి సెట్ అవ్వాలి అట్లా అవన్నీ చూసుకొని మనం మందులు ఇస్తాం ఇప్పుడు ఒకే సమస్యతో వచ్చిన ఇద్దరు పేషెంట్లకు డిఫరెంట్ డిఫరెంట్ మందులు కూడా ఇస్తారు అంతే కదండి అంతే ఓకే మరి జనం ఎందుకని సార్ హోమియోపతిలో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఇంత శాశ్వత పరిష్కారం చూపే పద్ధతులు ఉన్నాయి కానీ వెంటనే అలోపతికి ఎక్కువ మంది మొగ్గు చూపడానికి ఏంటి రీజన్ ఏంటంటే అంటే ఏముంది అంటే ఇప్పుడు అందరు ఏమనుకుంటారు హోమియోపతి స్లో అని అనుకుంటారు ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం కదా టూ ఇయర్స్ వాడడం బెటరా లైఫ్ టైం వాడడం బెటరా అనేసి అది జనాలకి ఇంకా అర్థం అవ్వలేదు ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు జమానా అయిపోయిందంటే ఇప్పుడు ఒక మనిషి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు ట్వంటీ టూ ఇయర్స్కి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయిపోయింది ఒక ఇరవై ఐదు వేలకు ఎక్కడో జాయిన్ అయింది ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవంగా ఏం ఆలోచిస్తాడు అరే నా శాలరీ డబుల్ అవుతుంది నేను వేరే కాడ జంప్ చేయాలనేసి వేరే కాడ జంప్ చేస్తాడు మళ్ళీ యాభై వేలు అవుతుంది మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అక్క మళ్ళా జంప్ లక్ష రూపాయలు అంటే మూడేళ్ళు లక్ష రూపాయలకి పోవాలి నేను ఫాస్ట్ ఇప్పుడు అదే కంపెనీలో ఉండి వాడు చక్కగా పని చేస్తే ఆ కంపెనీ కూడా సిమిలర్ గ్రోత్ ఇస్తుంది వాళ్ళు కరెక్ట్ కదా మీకు అర్థమవుతుంది కదా జర్రా టైం పడుతుంది కానీ ఒక లాయల్టీ ఇన్ని ఇయర్లు పనిచేసింది మన దగ్గర మళ్ళీ బోనస్లు అన్నీ వస్తాయి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ కూడా ఉండొచ్చు కానీ అందరికి ఇప్పుడు అన్ని ఫాస్ట్ కావాలి ఫుడ్ కూడా ఫాస్ట్ అయిపోయింది అయిపోయింది ఫాస్ట్ ఫుడ్ అయిపోయింది అంటే ఏంది ఆఫీస్కి లేటర్ టకటక తినేసి తినేసిపోవాలి మ్యాగీ గరం చేయండి తినేసేయండి అట్లా అయిపోయింది సో అందరికి ఫాస్ట్ కావాలి కానీ ఫాస్ట్ వల్ల వచ్చే నష్టాల గురించి ఆలోచిస్తలేరు ఫాస్ట్ రోగాలు కూడా ఫాస్ట్ వస్తాయి రోగాలు కూడా ఫాస్ట్ వస్తాయి అయితే ఉన్న రోగం తగ్గి తగ్గించడం వేరే ఉన్న రోగంలో ఉన్న ఏవైతే సిమ్టమ్లు ఉన్నాయి అవి తక్కువ వేరే ఇప్పుడు ఒక గోళీ ఉంది నొప్పిల కోసం వేసుకున్నాము ఆ గోళీ నాలుగు గంటల వరకు పనిచేస్తాది అనుకోండి నాలుగు గంటలు నొప్పి ఉండదు మళ్ళీ ఐదో గంటకి మళ్ళీ నొప్పి వస్తుంది కదా మళ్ళీ అప్పుడు గోలి వేసుకోవాలి కదా ఓకే కానీ నొప్పి పూర్తిగా పోవాలి దానికి టైం పడుతుంది నిదానంగా పోతుంది అయితే జర టైం తీసుకుంటుంది హోమియోపతి ఎందుకంటే మొత్తం రోగాన్ని బయటికి తీసి పడేస్తుంది హోమియోపతి ఓకే అట్లా చాలా బాగా చెప్పారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్